ఇటు వస్తే ఇట్టే తీసుకుంటారా, ఇటు వెనుక మళ్ళీ ఇటు.
కోర్టులో లాగుతున్నటువంటి ఎడ్ల జత యజమాని చిరునామా శ్రీ అయ్యమ్మ తలారి నాయుడు గారి ఆశీస్సులతో మహేంద్ర బాబు గారు, పంచలింగాల గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా గిత్త. రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త. ఏడం పక్క ఉన్నటువంటి గిత్త సీతయ్య గారు, పెద్దనెల్లటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి గిత్త. మంచి కంబైండ్ జత ఈ జత, హెవీ కాంపిటీషన్ జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ముందు పెట్టుకో దాన్ని, ముందు పెట్టుకో.
ఓకే, వంద వంద ఆపుతున్నాడు. మంచి కాంపిటీషన్ జత, మంచి శిక్షణ. గత సంవత్సరం కూడా ఎడం పక్కనటువంటి గిత్త ఇదే కోర్టులో మొదటి బహుమతి సాధించి ఇదే కోర్టులో మొదటి బహుమతి సాధించి మరలా మన గ్రామానికి వచ్చింది. ఎడం పక్కనటువంటి గిత్త గత సంవత్సరంలో కూడా ఇదే బండను పద్దెనిమిది పట్టెలేసాయి ఆ కింద కోర్టులో గట్ట స్థలంలో. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. హెవీ హెవీ కాంపిటీషన్ జతలు వెనుకున్నాయి. నాలుగు కట్టలు కావాలంటే మీరు దాదాపు పన్నెండు పట్టలు పూర్తి చేస్తేనే నాలుగు కట్టలు వచ్చే అవకాశం ఉంది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా కేవలం తొమ్మిది సెకండ్లు మాత్రమే ముందంజలో. అన్నా మీరు సైడ్ జరగాల, మీరు చెప్తున్నారు ఎప్పుడు చెప్తాను, సైడ్ జరగాల. మీరు లైన్కి ఎన్నుకున్నారా? లైన్కి వెనుకున్నారా? కింద లైన్ చూసుకోవాలా సరే. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వంద అడుగులు నాగినాయి.
ఇంత ఇంత మరి కరెక్ట్ చేస్తున్నాడు మరి ఇంతకి
ఏయ్, ఏయ్, ఏయ్. చూసినావా సంసారం ఎలా జాగ్రత్త చేస్తున్నారు, కొట్టాకండి చూసుకుందామని. లాస్ట్కు ఆ, ఆ, ఆ.
జాడ మీద పోతే బాగా కరెక్ట్.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత పంతొమ్మిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.